Congress government వచ్చిన తర్వాత ఆటో వాళ్ళకి పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి అన్నారు, ఇస్తున్నారా?
ఎవరు ఇస్తున్నారన్నా చెప్పు? ఎవరు ఇస్తలేరు. చెప్పారు నెలకి పన్నెండు వందలు ఇస్తా, నెల సంవత్సరంకి పదిహేను వేలు ఇస్తా, ఇచ్చిండ్రా? ఎవరికి ఒక్కడికి ఇచ్చిండ్రు, అందరికీ ఇచ్చినట్లా చెప్పిండ్రు. ఎవరికి ఇచ్చిండ్రన్నా? అకౌంట్ నెంబర్ అప్లై చేయి, ఇది అప్లై చేయి, అన్నీ అప్లై చేయమని చెప్పారు. అన్నీ అప్లై చేసినాం. ఎవరికైనా వచ్చినాయా పైసలు? ఎవరికైనా వచ్చినా? బండిలు ఇచ్చిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు అన్న బండ్లు? ఎన్ని వేలు బండ్లు ఇచ్చిండ్రు అని చెప్పారు, ఎవరికి ఇచ్చిండ్రు? హైదరాబాద్లో ఎన్ని బండ్లు వచ్చినాయి? అందరు డిస్టిక్లో బండి ఇచ్చిండు, డిస్టిక్ వాళ్ళకి ఎల్పిజి బండి ఇచ్చిండు, సిటీ వాళ్ళకి సిఎన్జి బండి ఇచ్చిండు. సిఎన్జి గురించి మన పెట్రోల్ పంప్లో పోయి చూడండి, గంట గంటన్నర రెండు రెండు గంటలు వెయిటింగ్ చేయాలి సిఎన్జి గురించి. లైన్లో ఎన్ని బండ్లు ఉంటాయి తెలుసా? యాభై అరవై బండ్లు లైన్లో ఉంటాయి. ఇప్పుడు గంట గంటన్నర రెండు గంటలు ఆడ సిఎన్జి గురించి కూర్చొని మళ్ళీ వెయ్యి రెండు వెయ్యి ఎంత చేయాలన్నా చెప్పండి? ఏం చేయాలి? పొద్దున్న గంట రెండు గంటలు ఆడ కూర్చొని మళ్ళీ బుకింగ్లు అంటే ఏం బుకింగ్లు వస్తున్నాయి నాకు చూపెడతా. ర్యాపిడో, ఓలా ఇంత ధర్నం చేసిండు. మా ఈ ఈ టైంలో నీకు పది కిలోమీటర్ పోతే వంద నూట వంద నూట పది రూపాయలు ఇస్తాడు. పది కిలోమీటర్ పది కిలోమీటర్ పోతే వంద ఒక వంద ఒక పదిహేను అట్లా ఇస్తుండు, పదిహేను రూపాయలు.
అందులో కమిషన్ ఎక్కువ తీసుకుంటున్నారా వాళ్ళు?
పదిహేను పది కిలోమీటర్ పోయి ఆడ రెండు గంటలు కూర్చోవాలి మరి, అక్కడ నుంచి బుకింగ్ దొరకవు. అక్కడే కూర్చోవాలి మరి గంట గంటన్నర అక్కడ నుంచి బుకింగ్ దొరకడానికి. ఏమి ఇస్తుండంట? బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇంకా ఈ బస్సులు ఫ్రీ లేకుండే. మనకి ఎక్కడ ఎక్కువ తిరిగేది ఎవరన్నా? లేడీస్.
అవును. ఈ ఫ్రీ బస్సు మెట్రో వచ్చిన తర్వాత మరీ దారుణంగా అయిపోయిందా మీ పరిస్థితి?
మగవాళ్ళు అన్ మొత్తం దారుణంగా అయింది, మొత్తం దారుణంగా. ఎక్కువ ఎవరు తిరుగుతారు ఆటోలో? లేడీసే. ఎక్కడన్నా పోవాలంటే లేడీసే. లేడీస్కే నువ్వు ఫ్రీ చేస్తే మాకు ఎవరు కూర్చుంటాడు, ఎవరు పోతాడు? మొగలు ఎక్కడి నుంచి పోతాడా? అందరి దగ్గర బైకులు ఉన్నాయి. ఎట్లా ఎట్లా బతకాలి
ఎట్లా నా నెల వచ్చేసరికి ఆటో అంటే చ- పొద్దున్న లేచి సాయంత్రం దాకా కష్టపడాలి.
అన్న? నెలకి
సో ఎట్లా నడుస్తుంది ఇంట్లో అసలు?
నెలకి బండికి పన్నెండు పన్నెండు వేలు ఇన్స్టాల్మెంట్ ఉంది. దానిపైన మళ్ళీ ఐదు వందలు గ్యాస్. ఎంత అవుతుందన్న? నాలుగు వందలు బండి కిరాయి అనుకో, ఒక నాలుగు వందలు గ్యాస్ అనుకో, ఎన్ని అవుతున్నాయి? ఏడు వందలు ఎనిమిది వందలు అవుతున్నాయి. పొద్దునుంచి సాయంత్రం చేస్తే ఎంత చేస్తాం? పదిహేను వందలు చేస్తాం. పదిహేను వందల బండి రెంట్ కట్టాలి, బండి మరి గ్యాస్ వేయాలి. ఇంటికి ఏం తీసుకోవాలన్నా? ఏం తీసుకోవాలి? అట్లనే వాళ్ళనా?
ఇప్పుడు ఎట్లా ఉంది? ఆ, మీరు దేనికి సపోర్ట్ చేస్తారు, బీఆర్ఎస్కా లేకుంటే కాంగ్రెస్?
బీఆర్ఎస్ బీఆర్ఎస్కే చేస్తామన్న, బీఆర్ఎస్కే చేస్తాం.
రైట్. ఇది ఆ, బోరబండలో ఉన్నటువంటి ఆ, ఒక కార్మికుడు ఆ, ఆటోలో ఉండి ఆ, ఆటో పొద్దంతా జ నడిపినా కూడా మా రెంటు పోవంగా, తర్వాత డీజిల్ పోవంగా, ఆ, ఈ ఓలా ఊబర్లు నడిపినా కూడా కమిషన్లు ఎక్కువ తీసుకొని వాళ్ళని బతికించడమే తప్ప మేము బతికేది ఏం లేదు. ఆ, మాకు మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుందని చెప్పేసి అంటున్నారు.